ముదిరాజ్లకు సీఎం రేవంత్ రెడ్డి నిన్నటి సభలో కీలక హామీ ఇచ్చారని, ముదిరాజ్లను బీసీడీ నుండి బీసీఏ గ్రూప్లోకి మార్చేందుకు పోరాడతామని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డిపై వర్గల్ మండల ముదిరాజ్ అధ్యక్షులు శ్రీరామ్ నరసింహులు తెలిపారు. మంగళవారం వర్గల్ మండల కేంద్రంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముదిరాజులను బీసీఏలోకి మార్చాలనే కేసు సుప్రీంకోర్టులో నడుస్తున్నప్పటికీ 10 ఏళ్ల పాటు మాజీ సీఎం కేసీఆర్ పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ను 14 ఎంపీ సీట్లలో గెలిపిస్తే ముదిరాజ్ బిడ్డను మంత్రిగా చేస్తానని హామీ ఇచ్చారని సీఎం రేవంత్ రెడ్డిని పొగిడారు. కాంగ్రెస్ పార్టీ బీసీ కులాల వారికి టికెట్లు ఇచ్చి గెలిపించిందని పేర్కొన్నారు. భారీ మెజారిటీతో నీలం ముదిరాజ్ను గెలిపిస్తామని వారు ధీమా వ్యక్తం చేశారు.
దొరకలే. అందరూ జై ముదిరాజ్, జై ముదిరాజ్,
జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
జై ముదిరాజ్. అందరి చేతులు పైకి లేపి. జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్. ముదిరాజుల ఐక్యత
వర్ధిల్లాలి.
ముదిరాజుల ఐక్యత నీలం మధు ముదిరాజ్ గారి నాయకత్వం నీలం మధు ముదిరాజ్ గారి నాయకత్వం జై ముదిరాజ్.
వర్ధిల్లాలి. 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 జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్. మా ముదిరాజులు తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులము అత్యధిక మెజార్టీ ఉన్నాము. అయితే దీనికి అనుకూలంగా నిన్న నారాయణపేటలో జరిగినటువంటి మహాసభలో కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు ముదిరాజులకు ఒక మంచి వరాలు ప్రకటించిండు. ఆ మహాసభలో కూడా మంచి వరాలు అనేటివి ప్రకటించిండు. అవి ఏంటి అంటే, ముదిరాజులు రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడ్డది గమనించిండు సీఎం గారు. దానికి అనుకూలంగా రాజకీయంగా మాకు ఒక మంచి ఒక స్థానం కల్పిస్తా అని చెప్పి కూడా ఒక హామీ ఇచ్చిండు. దానిలో భాగంగా నిన్నటి ఆ సభలో ముదిరాజులకు, రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజులకు అనుకూలంగా, అంటే ఒక రిజర్వేషన్ విషయంలో కానీ, రాజకీయంగా కూడా కానీ, రాజకీయంగా మాకు అసెంబ్లీలో ఒక స్థానం కల్పిస్తా అని చేయడానికి కూడా ఒక మంచి ఒక మంత్రి పదవి ఇస్తా అని కూడా ఒక హామీ ఇచ్చిండు. అందులో ముదిరాజులు ఎన్నో రోజుల కోరికైనటువంటి బీసీడీ నుండి ఏ గ్రూపులకు మార్చడానికి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ముదిరాజులకు ఒక మంచి హామీ ఇచ్చిండు. అదొకటి. అదేవిధంగా ముదిరాజులను ఆర్థికంగా కానీ రాజకీయంగా ముందుకు తీసుకెళ్తా అని కూడా హామీ ఇచ్చిండు. ఇంత మంచి హామీలను ఇంతకుముందు గత ముఖ్యమంత్రులు కూడా ఎవరు కూడా ముదిరాజులను పట్టించుకోలే.
ఇప్పుడు ఆ మహాసభలో ముదిరాజులను 60 లక్షల జనాభా ఉన్నటువంటి ముదిరాజులకు క్యాబినెట్లో మంత్రి పదవి ఇవ్వడము, రెండవది మాకు చిరకాల అటువంటి కోరికైనటువంటి డి గ్రూప్ నుంచి ఏ గ్రూపులకు మారుస్తా అనడము, అదేవిధంగా మాకు కాంగ్రెస్ పార్టీలో మా ముదిరాజులకు ఒక మంచి ఎంపీ స్థానాన్ని, మెదక్ పార్లమెంటు స్థానాన్ని కల్పించిండు. అందులో నీలం మధు ముదిరాజు గారికి ఎంపీ స్థానము కేటాయించిండు కాంగ్రెస్ పార్టీ తరఫున. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు మా ముదిరాజులను గుర్తించినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజులందరం కూడా ఆయనకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి అందరం ముదిరాజులం కూడా ఐక్యతతో ఉండి ఈరోజు మనకు ఎంపీ స్థానాన్ని కేటాయించినటువంటి మెదక్ పార్లమెంటు స్థానమైనటువంటి నీలం ముదిరాజుకు కేటాయించినటువంటి పార్లమెంటు స్థానాన్ని ముదిరాజులు అందరం కూడా ఏకమై ముదిరాజు బిడ్డైనటువంటి నీలం మధు ముదిరాజుని గెలిపించుకొని మనము పార్లమెంటుకు పంపించి రేవంత్ రెడ్డి చూస్తున్నటువంటి ముదిరాజులకు కేటాయిస్తున్నటువంటి గుర్తింపును మనము రేవంత్ రెడ్డికి మనం ఒక ఎంపీని మనం నీలం మధుని గెలిపించి ఒక వరంగా ప్రకటిద్దామని నేను ముదిరాజు సోదరులకు రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. కాబట్టి ముదిరాజులందరం కూడా మనం ఇంకా ఆలోచన చేయాల్సినట్టు అవసరం ఉంది. మనం అందరం ఇంకా ఏకమై మనకు సపోర్ట్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి అందరం కూడా ఎల్లవేళలా మద్దతు చేద్దాం. అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులు కూడా మేము వివిధ రాజకీయ పార్టీలకు కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే మాకు రాష్ట్రంలో 60 లక్షల జనాభా ముదిరాజులం ఉన్నటువంటి జనాభాకు రాజకీయంగా ప్రాధాన్యత ఇస్తేనే మీకు మేము సహకరిస్తాము, లేదంటే మాకు ఎవరైతే పార్టీ వాళ్ళు గుర్తిస్తారో వాళ్ళకే సహకరిస్తాము. ఇప్పుడు రేవంత్ రెడ్డి గుర్తిస్తుండు కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారికే ఫుల్ మద్దతు ఇస్తామని చెప్పి కూడా ముదిరాజుల మేమందరం కూడా సోదరులమందరం కూడా మేమందరం ప్రకటిస్తున్నాము.